ప్రేమ సంఘర్షణ కథ 6వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఆ మెసేజ్ చూసిన ఆయుష్ షాక్లో ఫోన్ని వదిలేశాడు. ఆ ఫోన్ కింద పడిన సౌండ్కి అందరూ దగ్గరలోనే ఉండడంతో అందరూ కంగారుగా ఆయుష్ దగ్గరికి వచ్చి ఏమైందని అడిగారు. కానీ ఆయుష్ షాక్లో ఉండిపోయి ఏం సమాధానం ఇవ్వకపోవడంతో ఆద్య వచ్చి ఆయుష్ భుజం తడుతూ ఏమైంది కృష్ణ, ఏముంది వాడి ఫోన్లో చెప్పు అని అనగానే ఆయుష్ తేరుకుని వెంటనే అద్వైని హగ్ చేసుకున్నాడు. అక్కడున్న ఎవ్వరికి ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. కాసేపటికి ఆయుష్ అద్వైని వదిలి దూరం జరిగి ప్రభాకర్ గారిని చూస్తూ, మావయ్య జరగాల్సినవి చూడండి, మేం తొందరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఎవరికి మారు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అద్వైని తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అసలేం జరిగిందో, ఆరాధ్య ఏమయ్యిందో తెలియక పుట్టెడు దుఃఖంతో ఆద్య అప్పగింతలు జరిగాయి. ఆద్య అత్తగారింటికి బయలుదేరింది. కారులో ఆయుష్ పక్కనే కూర్చుంది. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ ఆయుష్ని అంత కోపంగా చూసింది లేదు. అందుకే తనని కదిపే ధైర్యం కూడా చేయలేదు. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు. దేవిక గారు ఇద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకెళ్లారు. ఆద్య చేత దేవుడికి దీపం పెట్టించి తర్వాత తన రూమ్ని చూపించి అందులోనే ఆద్య లగేజీ పెట్టించారు. ఆద్య ఆ రూంలోకి వెళ్ళి ఎన్నో సమాధానం లేని ప్రశ్నలతో మనసుకి మెదడుకి జరుగుతున్న యుద్ధంతో బాగా అలసిపోయి ఆరాధ్యను తలుచుకుంటూ ఏడుస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. అలా పడుకున్న ఆద్య దగ్గరికి దేవిక గారు పాలివ్వడానికి వచ్చి అలసిపోయిందని అర్థం చేసుకుని ఆవిడ వెళ్ళిపోయారు. ఇక్కడ అద్వై నిన్నటి నుంచి జరిగిన సంఘటనలు తలుచుకుంటూ ఒక్క రోజులో మారిన తన జీవితానికి తనే వెకిలిగా ఒక నవ్వు నవ్వుకుని ఆరాధ్యను తలుచుకుంటూ బాధతో బెడ్ మీద వాలి రెప్పలు వాల్చాడు. నిన్నటి నుండి శరీరం, మనసు, మెదడు అలసిపోయి ఉండడం వల్ల ఇలా కళ్ళు మూయగానే నిద్ర పట్టేసింది. అద్వై ఫోన్లో ఆరాధ్య నుండి గుడ్ బై అని మెసేజ్ చదివిన ఆయుష్కి మాత్రం అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. నిన్నటి వరకు ఇద్దరూ బాగానే ఉన్నారు కదా, ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరు లేకుండా ఒకరు అస్సలు ఉండలేరు. అలాంటిది ఆ రోజు సడన్గా నందుని వదిలి వెళ్ళిపోవడం ఏంటి? పోనీ వాళ్ళ మధ్య ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకుంటే మా పెళ్లి కూడా చూడకుండా వెళ్ళిపోయింది. అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ నందు ఏమైనా అనుంటాడా అనుకుంటున్న ఆయుష్కి సడన్గా లేచి అద్వై రూమ్కి వెళ్ళాడు. అప్పటికే తను గాఢ నిద్రలో ఉండడం చూసి డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక బాధతో వాడిపోయిన తన మొహాన్ని చూసి ఇక అక్కడ ఉండలేక తన రూమ్కి వచ్చి ఆలోచనలకు బ్రేక్ వేసి ఫ్రెష్ అయి వచ్చి మళ్ళీ ఆలోచిస్తూ నిద్రపోయాడు. ఉదయాన్నే దేవిక గారు ఆయుష్ ఆద్యలకు పట్టుపట్టలిచ్చి రెడీ అవ్వమని చెప్పి వ్రతానికి సంబంధించి అన్ని సిద్ధం చేశారు. తరువాత ఇద్దరి చేత వ్రతం చేయించారు. ఇక ఆ రోజే శాంతి ముహూర్తం కూడా కుదరటంతో మళ్ళీ ఆ ఏర్పాటుల్లో బిజీ అయిపోయారు. కానీ దేవిక గారు, గిరిధర్ గారు ఆరాధ్య గురించి ప్రభాకర్ గారిని అడగాలి అనుకుని అద్వై ఇంట్లో లేని టైంలో ఆయన్ని అడిగారు. అసలు ఆయనకి సమాధానం చెప్పే అవకాశం ఆయుష్కి ఇచ్చుంటే చాలా బాగుండేది. కానీ ఆయనకి ఆ అవకాశం ఇవ్వకుండా తను అందరినీ వదిలేసి లండన్ వెళ్ళిపోయింది అని చెప్పాడు. అది కేవలం ఆయుష్ ఊహే. ఇది ఆయుష్ చేసిన తప్పు. ఇది తను తెలుసుకున్నాక చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు.
ఆ మాట విన్న ఆద్య లోపలే ఏడుస్తూ కుమిలిపోతూ ఉంది. అది విన్న ప్రభాకర్ గారు బాధతో కన్నీళ్లు వస్తూ ఉంటే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. ఇది పశ్చాత్తాపం ఎందుకో మనం తర్వాత తెలుసుకుందాం. దేవిక గారు, గిరిధర్ గారు ఇంకా ఏదో అడగబోతూ ఉంటే ఆయుష్ వాళ్ళ మాటలకి అడ్డుపడి, అమ్మా ప్లీజ్, ఇప్పటి నుండి తన పేరు కూడా ఈ ఇంట్లో వినబడడానికి వీల్లేదు. అది విని నందు బాధపడడం నేను చూడలేను, ప్లీజ్ అర్థం చేసుకోండి అని చెప్పాడు. ఇక ఎవ్వరూ ఏం మాట్లాడలేకపోయారు. ప్రభాకర్ గారు అపరాధ భావంతో ఇక అక్కడ ఉండలేక ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. అద్వై తిరిగి వచ్చాక కూడా దేవిక, గిరిధర్ గారు ఎటువంటి ప్రశ్నలు వేయనేలేదు. సాయంత్రానికి శాంతి ముహూర్తానికి టైం అవుతూ ఉంటే దేవిక గారు ఆద్యని రెడీ చేసి ఒక తల్లి బిడ్డకి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పారు. అప్పటికే పంటి బిగువున అంచుకున్న బాధనంతా ఆవిడని పట్టుకుని ఏడుస్తూ తీర్చుకుంది ఆద్య. ఆవిడ తన వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పి అన్నీ సర్దుకుంటాయి అని చెప్పారు. ఇటు ఆయుష్ రెడీ అయ్యి అసహనంగా కూర్చుని అద్వై గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆయుష్ దగ్గరికి అద్వై వచ్చాడు. వస్తూనే నాకు ఒక మాట ఇస్తావా కృష్ణ అని అడిగాడు. తను అలా అడగగానే ఆయుష్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మాటిచ్చేశాడు. అలా మాటిచ్చిన ఆయుష్ చేతిని అద్వై గుండెల్లో అంచుకుని, నాకు ఇంకొక 9 నెలల్లోనే బేబీ కావాలి, ఆ బేబీ వచ్చేలోగా నా ఆరు తిరిగి నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పాడు. అద్వై అడిగిన మాటకి తన మనసేంటో అర్థమైంది ఆయుష్కి. అద్వై గురించి ఆలోచిస్తూ వాళ్ళిద్దరూ ఎక్కడ దూరంగా ఉంటారోనని ఆలోచించి ఈ విధంగా మాట తీసుకుని లాక్ చేశాడు అద్వై. ఆరాధ్య తిరిగొస్తుంది అని నమ్మకానికి అడ్డు చెప్పలేక తను అడిగిన మాటకి సరి అని తల ఊపాడు. తరువాత ఆయుష్ని రూమ్కి పంపించి ఆ వెనుక ఆద్య కూడా పంపించారు. రూంలోకి వెళ్ళిన ఆద్యకు ఒక పక్క తను ప్రేమించిన వాడితో తను కోరుకుంటున్న పెళ్లి జరిగి కొత్త జీవితం ఆరంభించబోతుంది అని ఆనందంగా ఉంటే, మరొక పక్క ఆరాధ్య ఏమైందో ఎక్కడుందోనని భయంగా ఉంది. అలా ఆలోచిస్తూ అక్కడే ఆగిపోయిన ఆద్యని చూస్తూ ఆయుష్ దగ్గరికి వచ్చి, ఏంటి మేడం ఈ లోకంలో లేరా అని అడిగాడు. ఆ మాటలకి ఆద్య తేరుకొని ఆయుష్ వైపు చూసింది. తన కళ్ళల్లో ఉన్న వేల ప్రశ్నలు తనని సమాధానాలు అడుగుతూ ఉంటే ఆయుష్ గట్టిగా ఊపిరి తీసుకుని ఆద్యను తనతో పాటు తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోపెట్టి తన చేతిలో ఉన్న పాల గ్లాసు తీసుకుని పక్కన పెట్టాడు. ఎటో చూస్తున్న ఆద్య మొహాన్ని తన వైపు తిప్పుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, నాకు తెలుసురా, నువ్వు ఆరో గురించి ఆలోచిస్తున్నావు కదూ అని అడిగాడు. అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి అలసిపోయిన ఆద్య కళ్ళు ఇక ఒక్క చుక్క కన్నీరు కూడా కార్చలేమని బాధగానే చూస్తూ ఉన్నాయి. ఆద్యకు నిన్నటి నుంచి జరిగినది తనకి తెలిసినది మాత్రమే అంటే అద్వై బాధపడడం, తన ఫోన్లో మెసేజ్, ఇందాక తను తీసుకున్న మాట అవి చెప్పాడు ఆయుష్. అవన్నీ విన్న ఆద్యకి నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు. ఆయుష్కి తన బాధ అర్థమై, ఆద్య నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, వాళ్ళిద్దరూ మనిద్దరిని కలపటానికి చాలా ట్రై చేశారు. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే అది కేవలం వాళ్ళ వల్లనే. అలాంటిది ప్రేమ విలువ తెలిసిన వాళ్ళు అంత ఈజీగా ఎలా దూరం అవుతారు అని అనగానే ఆద్యకు అదే నిజం అనిపించింది.
ఆయుష్ ఏదో చెప్పడం అయితే చెప్పాడు, కానీ తన మనసు కూడా ఆరాధ్య ఎందుకు ఇలా చేసిందా అని ఆలోచిస్తూనే ఉంది. ఇంతలో అద్వైకి తనిచ్చిన మాట గుర్తొచ్చి తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి తన భార్యతో కొత్త జీవితం మొదలుపెట్టాలని నిర్ణయించుకున్నాడు ఆయుష్. ఆయుష్ పక్కన పెట్టిన పాల గ్లాసు తీసుకుని ఆద్యకు కొంచెం తాగించి తను కొంచెం తాగాడు. తర్వాత ఆద్యను ప్రేమగా దగ్గరికి తీసుకుని చిన్నగా తన చెవిలో, ఆద్య నువ్వు సిద్ధంగానే ఉన్నావా, లేకపోతే నేను వెయిట్ చేస్తాను అని అన్నాడు. ఆ మాట విన్న ఆద్య చాలా సంతోషపడింది. ఏ భార్య అయినా భర్త నుండి కోరుకునేది ఇదే కదా. ఎంత ప్రాణంగా ప్రేమించినా మనసులు కలిసినా కూడా శరీరాల కలయిక మాత్రం తమ ఇష్టం లేకుండా జరగడం ఏ ఆడది భరించలేదు. అలాంటిది ఆయుష్ ఆద్య ఇష్టానికి అంత ప్రాముఖ్యత ఇవ్వడం తనకి చాలా నచ్చింది. ఆ క్షణంలో ఆయుష్ మీద భర్తగా ఇంకా గౌరవం పెరిగింది. ఇంత గౌరవం ఇస్తున్న ఆయుష్కి అడ్డు చెప్పడం ఇష్టం లేక తన అంగీకారం తెలుపు. ఇక ఉదయాన్నే దేవిక గారు తలుపు కొడుతూ ఉంటే ఆద్య ఉలిక్కిపడి పైకి లేవబోయింది. కానీ ఆయుష్ తనకి ఆ అవకాశం ఇవ్వకుండా తన మీదకు లాక్కొని అలాగే ఉండిపోయాడు. ఎంత గింజుకున్న ఆయుష్ తనని వదలకపోవడంతో ప్లీజ్ ఆయుష్ అంటూ బ్రతిమలాడింది ఆద్య. ఆయుష్ ఆద్య క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుని నాకు ఇవ్వాల్సిన కాఫీ ఇస్తే నిన్ను వదిలేస్తాను అని అన్నాడు. ఆయుష్ అల్లరికి ఆద్య నవ్వుకుంటూ తను అడిగిన కాఫీ ఇచ్చేసి తన నుండి బలవంతంగా విడిపించుకుని కంగారుగా చీర సరిచేసుకుని డోర్ కొంచెం ఓపెన్ చేసింది ఆద్య. దేవిక గారు ఆద్యకి ఒక చీర ఇచ్చి తొందరగా రెడీ అయి కిందకి రమ్మని చెప్పారు. ఇక ఆద్య తొందరగా ఆవిడిచ్చిన చీర కట్టుకుని రెడీ అయి ఆవిడ దగ్గరకు వెళ్ళింది. ఆద్యను చూసిన దేవిక గారు మురిసిపోతూ దిష్టి తీసి దేవుడి దగ్గర పెట్టడానికి ఏదైనా స్వీట్ చేయమని చెప్పారు. ఆద్యకు వచ్చిన ఒకే ఒక స్వీట్ ఖీర్ చేయడం. అది తయారు చేసి దేవుడికి పూజ చేసుకుని ప్రసాదంగా ఖీర్ పెట్టింది. తర్వాత అందరికీ ఆ ఖీర్ బౌల్లో వేసి ఇచ్చింది. అందరికీ అది చాలా బాగా నచ్చి ఆద్యను మెచ్చుకున్నారు. ఆయుష్ ఎవరూ చూడకుండా ఆద్య బుగ్గపై ముద్దిచ్చి మెచ్చుకున్నాడు. ఆయుష్ చేసిన పనికి ఆద్య సిగ్గుపడుతూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఎవరూ చూడలేదు అనుకున్నాడు, కానీ అదంతా అద్వై చూసి చాలా సంతోషపడ్డాడు. వాళ్ళు తన మాటకి విలువిచ్చి వాళ్ళు వాళ్ళ సంతోషానికి దూరం అవ్వకుండా సంతోషంగా దగ్గరయ్యారని వాళ్ళ మధ్య చనువు చూస్తే అర్థమైంది అద్వైకి. అప్పటి నుండి ఆయుష్ అద్వైలు చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఆద్య రోజు ఆరాధ్యను తలుచుకుని బాధపడేది, కానీ అది ఎవరికంటా పడనిచ్చేది కాదు. ఇక నెమ్మదిగా ఇంట్లో ఆరాధ్య పేరు కూడా ఎవరూ ఎత్తేవారు కాదు. ఒకవేళ అనుకోకుండా తన గురించి ఏదైనా మాట్లాడినా అద్వై బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. ఇక వాళ్ళ మధ్య ఆ రోజు ఏం జరిగిందో అడిగే ధైర్యం కూడా ఎవరూ చేయలేకపోయారు. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే ఆయుష్ ఆద్యలకు మన చిన్ని ఏంజల్ వంశీ పుట్టింది.
వంశీ పుట్టినప్పటి నుంచి అద్వై బాగా అలవాటు చేసుకున్నాడు. తన ధ్యాసలో పడి చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయేవాడు. అలా గతం నుండి బయటకు వచ్చిన ఆయుష్ ఆద్య ఏడవడం చూసి తట్టుకోలేక తనని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ, అసలు తప్పంతా నాదేరా, ఆ రోజు ఏం జరిగిందని నందుని గట్టిగా అడుగుంటే చెప్పేవాడేమో, లేకపోతే ఇప్పుడు ఆలోచించినట్లు అప్పుడు ఆలోచించిన ఆరు ఎక్కడికి వెళ్ళిందో తెలిసేది. పోనీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గరికైనా వెళ్ళిందేమో అని అనుకోవడానికి లేదు, మన ఆరుకి ఫ్రెండ్స్ ఎవరూ లేరు కదా, ఆరుని వెతకడం ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదురా అని అన్నాడు. ఆరాధ్య గురించే దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆద్య, కృష్ణ అప్పుడు నందు డీటెయిల్స్ చెక్ చేస్తే తెలుస్తుంది కదా అని అనగానే ఆయుష్ అయోమయంగా చూశాడు. అదే కృష్ణ, అసలు ఆ రోజు పనిలో బిజీగా ఉన్నవాడు సడన్గా ఏదో కాల్ వస్తే బయటికి వెళ్ళాడు కదా, కాబట్టి ఆ కాల్ ఎవరి నుండి అనేది తెలుసుకుంటే మనకేమైనా క్లూ దొరకచ్చు కదా అని చెప్పింది. ఆద్య తెలివితేటలకు ఆయుష్ మురిసిపోతూ, నా బంగారమే, నాకెందుకే ఈ థాట్ రాలేదు అని నవ్వుకుంటూ ఎవరికో కాల్ చేసి ఆ రోజు డేట్స్ చెప్పి నందు కాల్ డేటా అడిగాడు. ఫోన్లో అవతల వ్యక్తి 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కష్టమని చెప్పారు. కానీ ఆయుష్ ఆ ఒక్క డీటెయిల్ మీద ఇద్దరి జీవితాలు ఆధారపడి ఉన్నాయని చెప్పడంతో ట్రై చేస్తాను కానీ టైం పడుతుంది అని చెప్పారు. అటు అద్వై కూడా ఆ జ్ఞాపకాల నుండి బయటికి రాగానే ఫ్లైట్ ల్యాండ్ అవ్వడంతో చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకుని ఫ్లైట్ దిగి బయటికి వచ్చాడు. తన కోసం అక్కడ ఒక వ్యక్తి ఫ్లక్కార్డ్ పట్టుకుని వెయిట్ చేస్తూ ఉండడంతో అద్వై తనతో కలిసి హోటల్కు బయలుదేరాడు. దారిలో ఆ వ్యక్తి తన పేరు రాజు అని, ఇక్కడ ఉన్నన్ని రోజులు అద్వైకి ఏం కావాలో తానే చూసుకుంటానని పరిచయం చేసుకున్నాడు. రాజు మంచి సరదా వ్యక్తి కావడంతో అద్వై పెద్దగా ఎవరితోనూ మాట్లాడకపోయినా కొద్దిసేపట్లోనే తనతో బాగానే కలిసిపోయాడు. అద్వైని హోటల్ దగ్గర డ్రాప్ చేసి రూమ్ చూపించి తను ఈ రోజుకి రెస్ట్ తీసుకుంటానని చెప్పడంతో రాజు తిరిగి వెళ్ళిపోయాడు. అద్వై ఫ్రెష్ అయ్యి ఆర్డర్ పెట్టిన కాఫీ రావడంతో అది సిప్ చేస్తూ ఆ రూమ్ బాల్కనీ నుండి వైజాగ్ బీచ్ అందాలను వీక్షిస్తూ ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఆ రోజుకి రెస్ట్ తీసుకోవాలని అనుకున్నాడు. పైగా జర్నీ కాబట్టి ఆర్డర్ చేసిన ఫుడ్ ఏదో తిన్నాను అనిపించే వెంటనే అలా బెడ్డుపై వాలగానే నిద్ర పట్టేసింది. తిరిగి వెళ్తున్న రాజుకి ఆయుష్ కాల్ చేసి అద్వై గురించి క్షేమ సమాచారం తెలుసుకుని తనని అక్కడ ఉన్నన్ని రోజులు చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. వైజాగ్ బ్రాంచ్కి ఎక్కువగా ఆయుష్ వస్తూ ఉండేవాడు. అందుకే రాజు ఆయుష్కి బాగా అలవాటు. ఆ చనువుతోనే తన తమ్ముడి కోసం జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు. ఈ అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమకి రాజుకి చాలా ముచ్చటేసింది. అద్వై అక్కడున్నన్ని రోజులు ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకుంటానని మాటిచ్చాడు రాజు. ఆయుష్ రాజుతో మాట్లాడిన కాల్ కట్ చేయగానే కాసేపటికి తను క్రితం కాల్ డీటెయిల్స్ అడిగిన వ్యక్తి నుండి కాల్ రావడంతో ఆనందంగా లిఫ్ట్ చేశాడు. అతను పనైంది, డీటెయిల్స్ అన్ని వాట్సాప్ చేస్తాను అని చెప్పడంతో చాలా సంతోషపడ్డాడు ఆయుష్. కాసేపటికి తనకి వచ్చిన కాల్ డేటా అంతా చెక్ చేశాడు. అందులో ఎవరిని అనుమానించాలా తెలియడం లేదు. అలా ఆలోచనలతో పిచ్చెక్కుతున్న టైంలో సడన్గా ఏదో ఆలోచన తట్టి డేటా అంతా ఒకసారి మళ్ళీ చెక్ చేస్తూ తన కళ్ళు ఒకచోటే ఆగిపోయాయి.
అసలు అక్కడున్న పేరు చూసి ఆయుష్ తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. ఇంతలో అక్కడికి వచ్చిన ఆద్య ఆయుష్ని కదిపి ఏమైంది అని అడిగింది. ఆయుష్ తన డౌట్ చెప్పడంతో ఆద్య షాక్లో ఉండిపోయింది. ఆద్య ఎందుకు షాక్లో ఉందో, వారిద్దరూ అక్కడ ఎవరి నెంబర్ చూశారో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.